హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandana's Vantillu. ఇవాల్టి మన వీడియోలో టమాటా గుజ్జు అంటారు దీనిని, టమాటా కూర అని కూడా అంటారు. దీనిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. చాలా సింపుల్గా చెప్పేస్తాను, ఓ హడావిడి లేకుండా, ఎక్కువ టైం పట్టకుండా, తక్కువ టైంలో ఎలా చేసేసుకోవాలో నేను మీకైతే సింపుల్గా చెప్పేస్తాను. చూసి మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ టేస్ట్ చేయించేసేయండి. అందరూ మిమ్మల్ని తప్పకుండా మెచ్చుకుంటారు. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. ఇది మనము అన్నంలోకైనా తినచ్చు, చపాతీలోకైనా తినచ్చండి, అలాగే ముద్దలోకి కూడా తినచ్చు, ఈవెన్ పూరీలోకి కూడా తినచ్చండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, అసలు చాలా రుచిగా ఉంటుందండి. ఖచ్చితంగా నేను చెప్పిన ప్రకారమే అదే విధంగా చేయండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా టమాటాలను తీసుకోండి. నేను ఇక్కడ ఒక 10 టమాటాలు తీసుకుంటున్నానండి. వీటిని బాగా వాష్ చేసి పక్కన పెట్టేసేయండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు వేయండి, అలాగే కొంచెం జీలకర్ర వేయండి. తర్వాత అలాగే కొంచెం పచ్చిశనగపప్పు అండ్ అలాగే కొంచెం మినప్పప్పు వేయండి. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక 4 ఎండుమిర్చి ఈ విధంగా తుంచి వేసుకోండి. ఎండుమిర్చి కొంచెం అలా ఆయిల్లో ఇదైన తర్వాత మనం పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండి. ఇక్కడ నేను పెద్ద సైజ్ ఆనియన్ ఒకటి తీసుకున్నాను. మీరు మీడియం సైజు తీసుకుంటే 2 తీసుకోండి. 2 ఆనియన్స్ ఇలా వేసేసేసి ఆయిల్లో కొంచెం ఇప్పుడు సాల్ట్ వేయండి. సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోతాయి వెల్లుల్లి. అలాగే వెల్లుల్లి కూడా వేసుకోండి. సారీ అండి, ఆనియన్లోకి కొద్దిగా సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతాయి. ఇలా ఆనియన్ వెల్లుల్లి వేసిన తర్వాత కొంచెం బాగా కలిపేసేయండి ఆయిల్లో. ఒక 2 నిమిషాలు ఫ్రై అవ్వనివ్వండి. ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, వీలైనంత చిన్న చిన్నగా కట్ చేసుకోండి. అంటే మనకు తొందరగా మగ్గుతాయి కూరలోకి, అలాగే కనిపించకుండా మనకు టెక్స్చర్ బాగా వస్తుంది గ్రేవీ. కాబట్టి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసేసి వేసుకున్న తర్వాత ఇలా మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టండి. మధ్య మధ్యలో కదుపుతూ ఉండండి. మనం వాటర్ వేయలేదు కదా, టమాటాల్లోని వాటర్తోనే కుక్ అవుతుంది. ఇలా మధ్యలో కలుపుతూ ఉండండి, అడుగంటిపోతుంది. ఒక 2 నిమిషాలకు ఒకసారి తీసి చెక్ చేస్తూ ఉండండి. ఇంతవరకు బాగా సాఫ్ట్గా అవ్వాలండి టమాటాలు. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇంత మాత్రం సాఫ్ట్ అయిన తర్వాత ఇప్పుడు మనం వీటిని కొంచెం ఇలా స్మాష్ చేసుకోవాలండి. ఇలా స్మాష్ చేసుకుంటే కూర యొక్క టెక్స్చర్ బాగా వస్తుంది. ఈ పీసెస్ కొంచెం అలా బాగా మెదిగిపోయి మనకు టేస్ట్ బాగా వస్తుందండి. ఇలా ట్రై చేయండి. స్మాషర్తో కానీ పప్పు గిత్తితో కానీ ఇలా ఒకసారి స్మాష్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోండి.
ఉప్పు వేసిన తర్వాత అలాగే ఒక స్పూన్ కారం పొడి వేసుకోండి. కారం మీకు తగినంత చూసి వేసుకోండి. కారం కూడా వేసిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ధనియాల పొడి కూడా వేసిన తర్వాత ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేయండి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలిపేసేయండి గుజ్జు మొత్తము. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు ఫ్రై అవ్వనివ్వండి కర్రీని. అలాగే వాటర్ ఏమాత్రం వేయకండి, ఇలాగే అయిపోతుంది మనకు కర్రీ మొత్తము. తర్వాత టమాటా అంతా మగ్గిపోయింది అనుకున్నప్పుడు చివర్లో ఇది టిప్ అండి, చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఒకసారి. కొంచెం ఒక చిటికెడు చికెన్ మసాలా వేస్తున్నానండి నేను. ఎవరు వెయ్యరు ఇలాగా, కానీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్, ఫ్లేవర్ చాలా బాగా వస్తుందండి మనకు. ఇంకా వేరే పౌడర్స్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. మీరు ఇక్కడ టమాటాలు హైబ్రిడ్ టమాటాలు కనుక వాడి ఉంటే మీరు కొద్దిగా చింతపండు జ్యూస్ వేసుకోండి. నేను నాటి టమాటాలు వాడాను కాబట్టి నేను చింతపండు ఏం వేయలేదు. అంతేనండి, సింపుల్గా మన tomato curry రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి తప్పకుండా ఎలా వచ్చిందో టేస్ట్ చేసి నాకు కామెంట్ చేయండి. Thanks for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్ అండి.